హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి గత రెండు రెండున్నర సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి మణిపూర్లో జరుగుతున్నటువంటి కమ్యూనల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ స్టాప్ పెట్టలేక బీజేపీ ఒక దొడ్డిదారులు ఇంకో మార్గాన్ని ఎంచుకొని అసలు దేశం మొత్తానికి మణిపూర్లో ఏం జరగకుండా నేను తప్పించుకునే ప్రయత్నం చేస్తుందంటే అవునని చెప్పాల్సి వస్తుంది. నిన్న కాక మొన్న నేను Manipur chief minister Biren Singh ఫోర్స్డ్గా రిజైన్ చేయాల్సి వచ్చింది. ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మణిపూర్ అసెంబ్లీ సమావేశాలు you know start అవుతున్న క్రమంలో ఫిబ్రవరి పదో తారీఖు నుంచి అక్కడ అపోజిషన్ పార్టీగా ఉన్నటువంటి Congress party no confidence motion move చేసేసి మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల కారణాలన్నింటినీ బయటపెట్టేదానికి, వాటి మీద you know ప్రభుత్వం నుంచి మణిపూర్లో మణిపూర్లో జరుగుతున్న అల్లర్లు కట్టడి చేయకుండా ఇప్పటి వరకు you know నాంచుకుంటూ వస్తున్నటువంటి, లేకపోతే మణిపూర్ మంటల్లో చలిగాచుకుంటున్నటువంటి బీజేపీని ఎక్స్పోజ్ చేయాలని చేయాలనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఫిక్స్ అయిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో బిరేన్ సింగ్ రాజీనామా చేసే చేసేసాడు. బిరేన్ రా బిరేన్ సింగ్ రాజీనామా చేయడంతో అక్కడ గవర్నర్ యాజ్ యూజువల్గా బీజేపీ ఏజెంటే ఉంటారు కాబట్టి కాల్ ఫర్ చేసిన అసెంబ్లీ సెషన్ని కూడా మళ్ళీ అడ్జర్న్ చేసేసారు. సో మణిపూర్లో అసెంబ్లీ సెషన్స్ ఎప్పుడు జరుగుతాయో తెలియదు. కొత్త ముఖ్యమంత్రిని ఎన్నుకోవాలి, ఎన్నుకున్న తర్వాత మా అసెంబ్లీ సమావేశాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడ ఇంకోలా ఆలోచిస్తుంది. అదేంటంటే అక్కడ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి బీజేపీకి. సో దాన్ని కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే బదులు ప్రెసిడెంట్ రూల్ ఇంపోజ్ చేస్తే under article three fifty six it would be better. ఇంకా కంప్లీట్గా గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మరీ ముఖ్యంగా అక్కడ మణిపూర్లో అల్లర్లను పెంచి పోషిస్తున్నటువంటి అమిత్ షా అండర్లో, అమిత్ షా జ్యూరిస్డిక్షన్లో జరిగేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రెసిడెంట్ రూల్ వైపు దిశగానే మణిపూర్లో అడుగులేసేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ ఇప్పటికే మణిపూర్ ప్రభుత్వం you know B J P ఏర్పడినటువంటి ఏర్పాటు చేసినటువంటి మణిపూర్ ప్రభుత్వం ఏదైతే ఆల్మోస్ట్ వేరే వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యేలు లాక్కొని కిచిడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. నెంబర్ వన్. ఆ మణిపూర్లో అల్లర్లు జరుగుతున్న క్రమంలో ఆల్మోస్ట్ బీజేపీకి అనుకూలంగా ఉండి బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా బిరేన్ సింగ్ యొక్క you know ఇంటిగ్రిటీని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. ఎంత B J P you know B J P high command, మరీ ముఖ్యంగా అమిత్ షా, నరేంద్ర మోదీలు అక్కడ గొడవలు పెట్టుండి గొడవలు కంటిన్యూ చేయండి అని చెప్పినప్పటికీ లోకల్గా ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే ప్రజల నుంచి వస్తున్నటువంటి you know protest ఏదైతే ఉందో దాన్ని అల్టిమేట్గా ఫేస్ చేయాల్సింది లోకల్ లెజిస్లేటర్స్, ఎమ్మెల్యేలు. కాబట్టి దాని నుంచి ఎలాగన్నా బయటపడాలంటే ఖచ్చితంగా బీ ముఖ్యమంత్రి నో కాన్ఫిడెన్స్ మోషన్కి ఆన్సర్ చేయాల్సి వస్తుందనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ఒక మీటింగ్ని కాల్ఫర్ చేశారు, ఎలా ముందుకెళ్ళాలి పర్టికులర్ నో కాన్ఫిడెన్స్ మోషన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో. అయితే నలభై ఆరు మంది మద్దతుదారులుగా ఉన్నటువంటి బీజేపీకి ఇరవై మంది ఎమ్మెల్యేలు మాత్రమే హాజరయ్యారు. అంటే ఆల్మోస్ట్ నో కాన్ఫిడెన్స్ మోషన్ కానీ ప్రవేశపెట్టగలిగితే వీళ్లకున్న నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు కనీసం ఇరవై ముగ్గురు కూడా అక్కడ వచ్చే ప్రయత్నం చేయలేదు కాబట్టి అక్కడ ప్రభుత్వం పడిపోయేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రభుత్వం పడిపోయి మళ్ళీ దేశం మొత్తం నేను ఈ మణిపూర్లో జరుగుతున్న మా అల్లర్ల ప్రభావం వల్ల ప్రభుత్వం పడిపోయిందని బీజేపీ నింద మోయడం ఎందుకనేసి ముఖ్యమంత్రిని రాజీనామా చేసి ప్రెసిడెంట్ you know పాలన దిశగా అడుగులేసే ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంది, number one. And number two, అక్కడ నో కాన్ఫిడెన్స్ మోషన్ మీద చర్చ జరిగితే కానీ ఒకటి సీఎం ఫెయిల్యూర్ బయటపడుతుంది. అండ్ ఈ మణిపూర్ ముఖ్యమంత్రి మాట్లాడిన you know ఒక ఫోన్ కాల్ ఆడియో లీక్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చింది. దాన్ని సుప్రీంకోర్టు సిఎస్ఎఫ్ఎస్ఎల్ you know C F S ల్యాబొరేటరీకి పంపడం జరిగింది. అది almost ninety three percent of the report అది బిరేన్ సింగ్ యొక్క వాయిస్ అనే ఒక కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అది సుప్రీంకోర్టులో దాని మీద చర్చ జరుగుతున్న క్రమంలో ఇదంతా దేశం మొత్తం అభాస్పాలు అవ్వకుండా ఉండేదానికి ముఖ్యమంత్రి హోం you know కేంద్ర హోంమంత్రి, మణిపూర్ ముఖ్యమంత్రులు ఇద్దరు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు అభాస్పాలు అవ్వకుండా బీజేపీ దేశం ముందు దోషిగా నిలబడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని you know ముఖ్యమంత్రిని రాజీనామా చేసేసి అక్కడ ప్రెసిడెంట్ పాలన విధిస్తే ఎలాంటి చికాకులు ఉండవనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అక్కడ ముఖ్యమంత్రితో రాజీనామా చేశారు. అది కూడా విధి లేని పరిస్థితిలో రాజీనామా చేశారు. రెండు సంవత్సరాల నుంచి మణిపూర్ తగలబడకుండా ఉండి అక్కడ you know almost అరవై వేల మంది you know rehabilitation సెంటర్స్లో బతుకుతున్నారు. వాళ్ళు ఇల్లు వాకిలి వదిలేసేసి దగ్గర దగ్గరగా రెండు వేల పైచిలుకు మంది చనిపోయారు. మహిళల మీద అట్రాసిటీస్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి. అక్కడ ఇంకా రెండు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ you know దమనకాండలో ఆల్మోస్ట్ అక్కడ you know పిల్లలకి ఎడ్యుకేషన్ లేదు, వెల్ఫేర్ అనేది కంప్లీట్గా you know ignore చేసేసారు. అండ్ ఉన్న ఇల్లు వాళ్ళ బేసిక్ నెసెసిటీ నెసెసిటీస్ అన్నీ వదులుకొని వెళ్ళి రీహాబిలిటేషన్ సెంటర్స్లో జనాలు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ దీని నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటపడాలి, ఈ ఈ you know ఈ ఫెయిల్యూర్స్ మొత్తం నుంచి బయటపడాలంటే అమిత్ షా కనిపించిన ఒకే ఒక మార్గం ముఖ్యమంత్రిని పిలిపించి మాట్లాడి రిజైన్ చేయించడం. సో ఫోర్స్డ్గా అతనితో రిజైన్ చేయించారు. అండ్ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు అక్కడ మణిపూర్లో జరుగుతున్న అల్లర్ల మీద ఎప్పుడూ బాధ్యతాయుతంగా బిహేవ్ చేయలేదు. దానికి రీజన్ ఒకటే, అమిత్ షా ఏ డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్లోనే పనిచేశాడు తప్ప అతను అతను రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండి అక్కడ మధ్య ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయాలి, రాష్ట్రంలో జరుగుతున్న అల్లర్లు ఒక you know ఒక లాజికల్ కంక్లూషన్ తీసుకొచ్చి ఆ కమ్యూనిటీస్ మధ్య, కూకీస్ మైటీస్ మధ్య జరుగుతున్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో దాన్ని సామరస్యంగా పరిష్కరించాలి ఒక డిప్లొమాటిక్ మేనర్లో, ఒక స్టేట్స్ మెన్లో అయితే బిరేన్ సింగ్ ఎప్పుడూ బిహేవ్ చేయాలి. బిరేన్ సింగే కాదు, ఫర్ that matter దేశంలో భారతీయ జనతా పార్టీ ఏ లీడర్ కూడా ఒక రాజకీయ నాయకుడుగానో లేకపోతే ఒక స్టేట్స్మెన్గా ఎప్పుడు ఏ నాయకుడు right from Prime Minister Narendra Modi నుంచి గల్లీలో ఉండే కార్యకర్త వరకు and for that matter Sangh Parivar background నుంచి వచ్చిన ఏ ఒక్కడు కూడా ఒక రాజకీయ నాయకుడుగా, సమాజ హితం కోరుకునే వ్యక్తులుగా, లేకపోతే ఒక స్టేట్స్మెన్గా ఎక్కడ వాళ్ళు బిహేవ్ చేయరు. వాళ్ళకి కావాల్సింది కులాల మధ్య గొడవలు, మతాల మధ్య గొడవలు, ప్రాంతాల మధ్య గొడవలు, ఇలా గొడవలు పెట్టుకుంటూ పబ్బం గడుపుకుంటూ ముందుకెళ్లే ధోరణితో లేకపోతే ఆ భావజాలంతో పనిచేస్తున్న సంఘ పరివార్కి అసలు జ గొడవలు జరగని దగ్గరే గొడవలు క్రియేట్ చేస్తారు. అలాంటిది గొడవలు ఉన్న దగ్గర ఇంకా వీళ్ళు గొడవలు ఆపేదానికి ప్రయత్నం చేయరు. కాబట్టి మణిపూర్లో రెండు సంవత్సరాలుగా అలా సినిమా చూసుకుంటూ కూర్చున్నారు వీళ్ళు. ఇప్పుడు విధిలేని పరిస్థితుల్లో ముఖ్యమంత్రితో రాజీనామా చేయించారు. అండ్ ఏదైతే ఆడియో టేప్ ఏదైతే ఉందో ఆ ఆడియో టేప్ కానీ బయటికి రాకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అక్కడ నో కాన్ఫిడెన్స్ మోషన్ కావాలని పట్టుబట్టి ఉండేవాళ్ళు కాదేమో. మేబీ ఆడియో టేప్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఇతన్ని ఉపేక్షిస్తే మనం తప్పు చేసిన వాళ్ళు అవుతామనేసి మణిపూర్లో ఉన్నటువంటి కాంగ్రెస్ విభాగం చాలా బలహీన సీరియస్గా తీసుకొని నో కాన్ఫిడెన్స్ మోషన్ అనే ఒక అడుగుతో ముందుకు వేయడంతో విధిలేని పరిస్థితుల్లో అక్కడ రాజీనామా చేయించారు. రాజీనామా ముఖ్యమంత్రిని చేయించారు, కానీ ఇంటర్నల్ సెక్యూరిటీ మొత్తాన్ని దేశవ్యాప్తంగా సామరస్యంగా చూడాల్సినటువంటి బాధ్యత కేంద్ర హోంమంత్రి దగ్గర ఉంది. అలాంటి కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గత రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలుగా మణిపూర్లో జరుగుతున్నటువంటి అల్లర్లను కట్టడి చేయడంలో మిజరబుల్గా ఫెయిల్ అయినటువంటి ఫెయిల్ అయినటువంటి అమిత్ షా బాధ్యత తీసుకొని రాజీనామా చేయాల్సింది అతను. యాక్చువల్గా మనం యూపీఏ టైంలో అక్కడక్కడ టెర్రర్ అటాక్స్ జరిగినప్పుడు యూపీఏలో ఉన్నటువంటి కేంద్ర హోంమంత్రులు మోరల్ గ్రౌండ్స్ మీద రెస్పాన్సిబిలిటీ తీసుకొని రాజీనామా చేశారు. కానీ దేశంలో ఎలాంటి అల్లకల్లోలాలు జరిగినా, ఇంటర్నల్ సెక్యూరిటీ ఎంత దారుణంగా విఫలమైపోయినా అమిత్ షా అనే వ్యక్తి కుర్చీని వదిలి పక్కకెళ్ళాడు. అది మణిపూర్ తగలబడిపోని, లేకపోతే అమిత్ షా అమిత్ షా అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు దేశవ్యాప్తంగా అతను రాజీనామా చేయాలని ఒత్తిళ్లు వచ్చినా, డిమాండ్స్ వచ్చినా ఇతను ప్రజాస్వామ్యబద్ధంగా వాటిని యాక్సెప్ట్ చేసి మోరల్ గ్రౌండ్స్ మీద రిజైన్ చేసేదానికి ముందుకు రాలేదంటే Amit Shah or for that matter B J P లీడర్షిప్లో ఎవరికి కానీ మొరాలిటీ, ఎథికల్స్ అనేవి లేవనేవి చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. వీళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా you know పనిచేసేదానికి ముందుకు రారు అనేదానికి ఇవి you know few examples. ఒకటైతే చాలా చాలా క్లియర్, మణిపూర్లో జరుగుతున్న ఘటన ఏదైతే ఉందో బయట సమాజానికి జరిగింది you know తెలి అక్కడ బయట సమాజానికి అక్కడ జరుగుతుంది తెలిసింది ట్వంటీ పర్సెంటే. Remaining eighty percent media coverage లేకపోవడం అవనివ్వండి, లేకపోతే మణిపూర్ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వాల నుంచి వస్తున్న ఒత్తిడి అవనండి మీడియా వాళ్ళ మీద, అక్కడ జరుగుతున్న రియాలిటీ చూపించేదానికి మీడియా సాహసం చేయట్లా. అక్కడ జరుగుతున్నవి నిజాలు, వాస్తవాలు వాస్తవాలుగా చూపించగలిగితే బీజేపీని మరీ ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా, తర్వాత హోంమంత్రి సారీ ప్రధానమంత్రి అమిత్ షా, మోదీలు ఇద్దరిని అసహించుకుంటారు జనాలు. అంత దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయి. అక్కడ మహిళల్ని ఆల్మోస్ట్ వివస్త్రాలను చేసి ఊరేగింపు చేస్తున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి అసలు. ఇది వీళ్ళు నారీ శక్తి అంటారు, బేటీ బచావ్ బేటీ పడావ్ అంటారు. అక్కడ మహిళల్ని వివస్త్రాలను చేస్తూ ఉంటే, వివస్త్రలను చేసి ఊరేగిస్తూ ఉంటే వీళ్ళు మాట్లాడిన వాళ్ళు వీళ్ళంట నారీ శక్తికి సమ్మానం చేస్తారంట, లేకపోతే బేటీ బచావ్ బేటీ పడావ్ అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తారని దేశ ప్రజల్ని నమ్మబలికిచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు అంత దారుణంగా ఉన్నారో చూడండి వీళ్ళు. అంటే ఒక చిన్నపాటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లను కట్టడి చేయడం చేతగాని వీళ్ళు రెండు వేల నలభై ఏడుకి భారతదేశాన్ని వికసిత భారత్గా మారుస్తారంట. అంటే వీళ్ళ you know Hippocratic standards చూడండి. చిన్న రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లు కంట్రోల్ చేయని వీళ్ళు అంటే ఇలా దేశంలో ఇంటర్నల్గా ఇలాంటి అలా మత కల్లోలాలు లేకపోతే కుల కలహాలు జరుగుతున్న క్రమంలో ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి you know international investors ఇండియాకి వచ్చి ఇన్వెస్ట్మెంట్స్ ఎలా పెడతారు, ఎకానమీ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎలా అవుతుంది, india వికసిత భారత్గా ఎక్కడ మారుద్ది?
సో వీళ్ళు చెప్పే వికసిత భారత్ ఒక డొల్ల అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మనం మణిపూర్ నుంచి తీసుకోవచ్చు. మనకు బయట కనిపిస్తుంది మణిపూర్ ఒకటే, కనపడనివి, మీడియా దృష్టికి రానివి, మీడియా అటెన్షన్కి రానివి, లేకపోతే మీడియా కవర్ చేయలేనివి చాలా ఉన్నాయి దేశంలో, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ ప్రధాని అయిన తర్వాత దేశంలో. సో వాటిని ఉన్నాయి ఉన్నట్టుగానే బయటగా చూపించగలిగితే నరేంద్ర మోదీ ఎంత దారుణంగా సమాజంలో ఒక you know హేట్రెడ్ని, పాయిజన్ని you know penetrate చేస్తున్నాడో అర్థమవుతుంది. Thank you.